Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంటి నుంచి పనిచేసే అవకాశాలు చాలా విలువైనవి. మీరు ఇంటి నుండి పనిచేసే రోజుకు రూపాయలు 4000 ఆదాయం సంపాదించాలనుకుంటున్నారా? అప్పుడు మీకు ఇక్కడ ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అదే అగరబత్తి ప్యాకింగ్ పని. ఈ పనితో మీరు రోజుకు కేవలం 4 గంటల కష్టంతో మంచి ఆదాయం పొందవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగం సులభంగా ఇంటి నుండి నిర్వహించవచ్చు. మీరు అగరబత్తి ప్యాకింగ్కి అవసరమైన అన్ని మెటీరియల్స్ మరియు పద్ధతులు కంపెనీ తరపున అందించబడతాయి. మీరు ఈ మెటీరియల్స్ను ఉపయోగించి అగరబత్తులను ప్యాక్ చేస్తారు. ఈ ఉద్యోగంలో ఇంట్లోనే ఉంటూ పనిచేయడం వంటి గొప్ప అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగం గురించి ముఖ్యమైన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు రోజుకు 4 గంటలు పనిచేస్తూ రోజుకు 4000 రూపాయల ఆదాయం పొందవచ్చు. ఆర్టికల్ మెటీరియల్స్ మరియు ప్యాకింగ్ మోడళ్లు అన్ని కంపెనీ ద్వారా అందించబడతాయి. కాబట్టి మీరు ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా పనిచేయవచ్చు. మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా నేరుగా ఈ పనిని ప్రారంభించవచ్చు. మీరు ఈ లాభదాయకమైన అవకాశాన్ని పొందడం ద్వారా కుటుంబానికి ఆర్థిక సహాయం అందించవచ్చు. ఉద్యోగం ప్రారంభించడానికి అవసరమైన సమాచారాన్ని చేరుకోవడానికి కేవలం మీ పేరు, ఈమెయిల్ ఐడి మరియు సంప్రదింపు నెంబర్ పంపాలి. మీరు ఆ తర్వాత అవసరమైన మెటీరియల్స్, గైడ్లైన్లు మరియు పనిని ప్రారంభించడానికి సూచనలను అందుకుంటారు. ఈ అవకాశాన్ని మీ పరిచయాలకు కూడా తెలియజేయడం ద్వారా వారికి కూడా ఉపాధి అవకాశాన్ని అందించవచ్చు. ఇదే కాలంలో మీ పరిచయాల్లోని మరిన్ని వ్యక్తులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశాన్ని సృష్టించవచ్చు. ఇది మీ పరిచయ వృత్తిని విస్తరించడంలో సహాయపడుతుంది. ఇలా సులభంగా ఇంటి నుంచే పనిచేసి ఆదాయం పొందడం నిజంగా మీకు గొప్ప అవకాశం. దీనికోసం ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మీరు సంపాదించే తీరును మీ కుటుంబానికి మరియు స్వీయ అవసరాలకు సరిపోయే విధంగా మార్చుకోగలరు. మీరు ఆసక్తిగా ఉన్నట్లయితే వెంటనే మాకు సంప్రదించండి మరియు ఈ అవకాశాన్ని పొందండి. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.